నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనం మార్గశిర మాసంలోకి వచ్చేసాం. మొన్నటి వరకు కార్తీక మాసం అన్నారు, ఇప్పుడు ఈ మార్గశిర మాసం అంటే ఏంటి, ఎవరిని ఆరాధించాలి అని అందరికీ డౌట్ ఉంటుంది. మళ్ళీ ఏ దేవుణ్ణి ఆరాధించాలి, ఈ మార్గశిర మాసంలో ఎవరిని ఆరాధిస్తే ఎలాంటి ఫలితాలు దక్కుతాయి, పూజా విధానం ఏంటి, ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణాయ గోవిందాయ నమో నమః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాతు. మనకి విష్ణునామమైన గోవిందనామమైన మనకున్నటువంటి కేశవానామాల్లో ఏ నామమైనా సరే కృష్ణుడికి అర్పించాల్సిందే. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడికి సంబంధించిందే సర్వము కూడా అని చెప్పి ఆయనే చెప్పారు భగవద్గీతలో. అంటే మనకున్నటువంటి అసలు మన భరతఖండంలో మానవులు చేసుకున్నటువంటి పుణ్యము అంతా ఇంత కాదమ్మా. అంటే ఏ ఏ జన్మల్లో ఎక్కడెక్కడ పుట్టామో, ఏ ఏ యోనుల్లో పుట్టామో మనకు తెలియదు. కానీ భరతఖండంలో ఒక భారతీయుడిగా, భారతీయురాలుగా స్త్రీ పురుషులు పుట్టడం మనకి భగవంతుడు డైరెక్ట్గా ఆయనే మనకి వరాన్ని ఇచ్చి పంపించినట్టుగా మనం భావించాలి.
అవును.
ఎందుకంటే మీకు తెలిసిన విషయం అందరికీ, మిగతా దేశాల్లో మానవులందరూ బతుకుతున్నారు స్త్రీ పురుషులుగా.
అవును.
కానీ అక్కడ ధర్మాలు, ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులు ఇవి ఏమీ దేవుడితో లింక్ అయి ఉన్నవి ఏమీ ఉండవు సాధ్యమైనంత వరకు. అంటే భరతఖండంలో కొన్ని ఇప్పుడు కనుమరుగైపోయి వేరే దేశాలుగా మారిపోయిన వాటిల్లో ఉన్నాయి, ఇప్పటికే ఉన్నాయి. అది మనకి తెలిసి ఇండోనేషియా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాను, ఇవన్నీ మహాభారతంలో మనకి వేరే పేర్లతో ఉంటాయి.
అవును. అవును.
కాబట్టి అవి కూడా పోయినాయి. ఎందుకంటే మన యొక్క భరతఖండంలో ఈ ధర్మం ద్వారా మనకి ప్రతి మాసము 12 మాసాలు 12 రాసులకి సమానంగా విశదీకరించారు మన యోగులు, ఋషులు.
అవును. అవును గురుగారు.
ఇప్పుడే కాదు, కొన్ని లక్షల సంవత్సరాల నాటి నుంచే ఉన్నాయి, వీటికి ప్రూఫ్స్ ఉన్నాయి. మరి ఈ యొక్క మాసాలలో చైత్రము నుంచి 9వది ఈ యొక్క మార్గశిర మాసం. కార్తీకము యొక్క విశిష్టత కార్తీకమే, చైత్రం విశిష్టత చైత్రమే. వసంత నవరాత్రులు జరుగుతాయి చైత్రమాసంలో. అప్పుడే ఆకులు చిగురించటము, పూలు వికసించటము ఇలాంటివి జరిగి రోగాలు రాకుండా చేసేటటువంటిది చైత్రమాసము. అదేంటంటే మాస సంధి అంటారు. ఫాల్గుణ మాసానికి చైత్రమాసానికి సంధికాలం కాబట్టి అమ్మవారిని ఆరాధిస్తారు.
ఓకే.
అది కార్తీక మాసంలో కార్తీక దామోదరుడు, శివాయ విష్ణురూపాయ అని చెప్పి పరమేశ్వరుడు, విష్ణుమూర్తి వీరిద్దరికి సంబంధించినటువంటి కార్తీక దామోదరుని యొక్క విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి కాబట్టి కార్తీక మాసం చేస్తారు. ఆశ్వీజ మాసం అమ్మవారికి. మార్గశీర్ష మాసము ముఖ్యంగా మనందరము ఈ మాత్రము కూర్చున్నాము, భోజనం చేస్తున్నాము, వాయువును పీలుస్తున్నాము, బ్రతుకుతున్నాము. మనం జన్మించిన దగ్గర నుంచి మరణించేంత వరకు మనం అనుభవించే ప్రతిదీ కూడా స్థితిలో కూడుకున్నది. అంటే స్థితికి లింక్ అయి ఉంటుంది.
హుహు. హ్మ్.
మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో సృష్టి స్థితి లయ, ఈ స్థితికారకుడు ఎవరు?
అవును. హ్మ్.
మహావిష్ణుమూర్తి. ఆయనే శ్రీకృష్ణుడు.
అవును గురుగారు.
విష్ణు స్వరూపాలే ఇవన్నీ కూడా.
హ్మ్.
ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు, కలియుగంలో మనకి విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఆయన యొక్క స్వరూపాలుగా భావిస్తాము.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఈ విశేషంలో మృగశిరా నక్షత్రము మనకి చూడండి ఎంత విశేషమైనటువంటి శాస్త్రధర్మము గురించారో. ప్రతి మాసము కూడా పౌర్ణమి అని వస్తుంది.
హ్మ్.
మనకి 12 పౌర్ణములు, 12 అమావాస్యలు వస్తాయి.
అవును.
వాటిల్లో ప్రతి పౌర్ణానికి ఒక నక్షత్రం ఉంటుంది. చంద్రుడు నక్షత్రంలో పరిభ్రమిస్తూ ఉంటాడు కదా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అంతరిక్షానికి లింక్ అయినవే. పండగలు కానీ, ఈ మాసాలు కానీ, వారాలు కానీ, ఋతువులు కానీ అన్నీ కూడా గ్రహాలకి లింక్ అయి పెట్టాడు భగవంతుడు.
ఓకే.
ఆయన అన్నీ చూసుకోలేడు కదా. కాబట్టి మరి మార్గశీర్ష మాసం అంటే మృగశిరా నక్షత్రములో చంద్రుడు పరిభ్రమిస్తున్నప్పుడు పౌర్ణమి రోజున దాన్ని మార్గశీర్ష మాసము.
ఓకే. ఓకే. హ్మ్.
కృత్తికా నక్షత్రం అంటే కార్తీక మాసము, కార్తీకం అంటే కృత్తికా నక్షత్రము.
హ్మ్. హ్మ్. హ్మ్.
జ్యేష్ఠ నక్షత్రంలో అయితే జ్యేష్ఠ మాసము.
హ్మ్.
ఇట్లా చైత్రమాసం అంటే చిత్తా నక్షత్రంలో చంద్రుడు పరిభ్రమించేదాన్ని చైత్రమాసము. ఇట్లా నక్షత్రాలకి చంద్రుడికి అన్వయించి మాసాలని ప్రిపేర్ చేశారు.
ఓకే. అంటే ఈ మాసాల వల్ల ఈ నక్షత్రాల వాళ్ళకే బావుంటుంది అని ఏమైనా అర్థమా?
అట్లా అలా ఉండదమ్మా.
అలా ఏం
వాళ్ళు పుట్టినప్పుడు ఏ మాసంలో పుట్టారో ఆ యొక్క గ్రహాలు, ఆ పద్ధతులు వేరు, అదంతా జ్యోతిష్యము.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే మన ఋషులు ప్రతిదీ కూడా అనుభవించి వాళ్ళ యొక్క యోగ ధ్యాసతో, ధ్యానంతో మొత్తం కూడా నిమిడీకరించారు. అంటే ఇది ఇట్లా ఉంటుంది ఈ మాసం అని. అట్లాగే 6 ఋతువులు పెట్టారు. మనకి ఋతువులు 6 ఉంటాయి కదా, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, ఇప్పుడు ఐదోది హేమంత ఋతువు.
హ్మ్.
హేమంత ఋతువు తర్వాత శిశిర ఋతువు. ఈ హేమంత ఋతువుకి మరి శీతాకాలం అంటారు. అంటే మంచి చల్లదనం ప్రారంభమయ్యేది.
అవును.
అందుకని ఈ మార్గశీర్ష మాసంలో సాధ్యమైనంత వరకు నవంబర్లోనే ప్రారంభం చేస్తారు మాలాధారణలు. అయ్యప్పలు కావచ్చు, లేకపోతే శివమాలలు. శివరాత్రికి అయితే కనుక నెక్స్ట్ మాసంలో ప్రారంభం చేస్తారు, ఏది జనవరి మాసంలో.
అవును. హ్మ్.
అంటే మంచి చలికాలంలో. మరి చలికి అధిష్టాన దేవత శని భగవానుడు.
హుహు.
అందుకని ఆ యొక్క చలిని తట్టుకోవాలంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. శరీర ధర్మాన్ని, మానసిక ధర్మాన్ని ప్రజ్వలింపజేయటానికి ఈ యొక్క పూజలు, ఆరాధనలు ఎందుకు పెట్టారంటే, మనం పూజ అంటే ఏంటి, ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యం.
ఓకే. హ్మ్.
పొద్దున్నే సూర్యోదయానికి ముందు 2 గడియల ముందు లేవాలి, ఒక ముహూర్తం ముందు లేవాలని చెప్పి అనుకుంటాం కదా.
చేస్తాం. అవును.
అందుకని ఈ పూజల ద్వారా ఈ యొక్క దీక్షాధారణలు అంటే ఏంటంటే, చాలామంది దీక్ష అంటే ఏంటంటే ఒక ధైర్యము కోసము, లేకపోతే ఈ జన్మ సార్థకత కోసము, భగవంతుడు ఈ జన్మనిచ్చాడు, మనం ఈ 48 రోజులు లేకపోతే 60 రోజులు భగవంతుడికి ఏదో ఒకటి చెయ్యాలి అంటే ప్రకృతి అమ్మ.
హ్మ్.
భగవంతుడు అంటే ఏంటి? ప్రకృతి. ప్రకృతిలో ఏముంటాయి? పంచభూతాలు ఉంటాయి.
అవును.
పృథివీ ఆపహ అంటే పృథివ్యాపస్థేజో వాయురాకాశాత్ అంటారు.
హ్మ్.
అంటే ఈ ఐదింటి మీదే మనం బతుకుతున్నాం.
ఈ ఐదింటిని దాటి ఏది వెళ్ళదు, ఈ ఐదింటిని దాటి ఏది లోపలికి రాదు.
రాదు. అవును.
ఒక ఓజోన్ పొర ఎట్లాగో ఆ ఓజోన్ పొర లోపల ఈ ఐదు మనల్ని కాపాడతాయి. అందుకనే ఈ పంచభూతాలని పంచేంద్రియాలని మనకుంటాయి. శిరస్సు భాగం కదా, శీర్షము అంటే ఏంటి?
అవును గురుగారు.
మన శరీరం మొత్తం శిరస్సుకు సంబంధించింది. శిరస్సులో ఏముంటాయి? పంచ ఇంద్రియాలు ఉంటాయి. కన్ను, ముక్కు, చెవులు, ముఖము, చర్మము, అంటే పెదాలు. మనం తినాలన్నా, గాలి పీల్చినా, వినాలన్నా మొత్తం సిస్టమ్ అంతా కూడా మన శరీరంలో ప్రతి అణువు అలా పనిచేయాలన్నా ఈ శీర్ష భాగమే మెయిన్, అవునా?
అవును, మెయిన్.
అందుకనే మార్గశీర్ష మాసము అంటే మార్గ శీర్షము, శీర్షము అంటే శిరోభాగము అని మనం అనుకోవాలి. దాన్ని మృగశిరా నక్షత్రం కాబట్టి మృగశిరా నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడు, దానికి ఇంటర్లింక్ పెట్టారు చూడండి.
అవును.
మృగ శీర్షము. మృగము అంటే మనమేమనుకుంటాం? జంతువులు వాటిని అనుకుంటాము. మనమే ఒక మృగం, దాన్ని మనం పశుపతి, మళ్ళీ పాశుపతాస్త్రం అంటాం కదా, పాశుపతి అభిషేకం అని, పాశుపత హోమం అంటారు కదా. అంటే మనందరం పశువులతో అయితే సమానము. పరమేశ్వరుడు అక్కడికి వచ్చేసరికి పరమేశ్వరుడు మనందరినీ కూడా ఆదరిస్తాడు, మనందరినీ కూడా ఆయన అజమాయిషీ చేస్తాడు పశువులా భావించి. కాబట్టి మృగశీర్షము అంటే మన యొక్క శిరోభాగాన్ని చక్కగా అనుసంధానం చేసి పంచభూతాలతో దైవము, భక్తి, సంప్రదాయము, సిస్టమ్స్ అన్నీ అవలంబిస్తూ ఈ నెల రోజులు కూడా శ్రీకృష్ణ పరమాత్ముడిని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ, విష్ణు సహస్రనామాలతో విష్ణుమూర్తిని కానీ ఆరాధించుకున్నట్లయితే మనం పుట్టినందుకు సార్థకత వస్తుందండి.
ఆరాధించుకోవాలి.
ఇది చేసుకోగానే మనం కోటీశ్వరులం కాము, పెళ్ళిళ్ళు పునస్కారాలు ఇవి కాదు అయ్యేది. ముందు మన దేహ సంస్కారము, మనో సంస్కారము, బుద్ధి సంస్కారము జరుగుతుంది. ఎందుకంటే మనకి మృగశీర్ష నక్షత్రము రెండు రాశుల్లో ఉంటుందమ్మా. ఒకటి వృషభ రాశిలో ఉంటుంది.
ఓకే.
వృషభ రాశిలో మృగశిరా నక్షత్రము 1, 2 పాదాలు, బుద్ధికి సంబంధించినటువంటి మిథున రాశిలో 3, 4 పాదాలు. అంటే ఇటు ధనాన్ని, కుటుంబాన్ని, ఇటు వాయువుని, అట్లాగే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ని, బుద్ధిని ప్రజ్వలింపజేసేటటువంటి, ఉత్తేజాన్ని ఇచ్చేటటువంటి ఈ రెండు రాశులు. ఈ రెండు రాశులకి అధిపతి ఎవరు? బుధ శుక్రులు, లక్ష్మీ నారాయణులు. అందుకని మృగశీర్ష నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు పౌర్ణమి రోజున దానికి 15 రోజుల ముందు, 15 రోజుల తర్వాత మార్గశీర్ష మాసము. మీకు పేరులోనే కొంచెం అర్థమవుతుంది చెప్పండి. మార్గ శీర్షము, మన తెలుగు భాష గొప్పది కదా. మార్గము అంటే ఏంటి?
అవును.
మనం వెళ్ళే దారి, శీర్షము చూపించుట.
దారి.
ఇప్పుడు మనం చూడాలంటే కళ్ళు ఇదే కదమ్మా, ఈ శీర్ష భాగంతోనే చూస్తాం. చేతులు చూడవు, కాళ్ళు చూడవు, పొట్ట చూడదు ఏది.
అవును.
అందుకని మనం వెళ్ళే ప్రతి మార్గములో కూడా ఆనందము, అట్లాగే వైవిధ్యకరమైనటువంటి ఎన్నో యోగాలు పొందటానికి ఈ మార్గశీర్ష మాసాన్ని చాలా అతి పవిత్రమైనటువంటి మాసంగా భావిస్తారు. ఇందులో ముఖ్యంగా మనకి గీతా జయంతి మొట్టమొదటే వస్తుంది.
గీతా జయంతి.
గీతా జయంతి స్వామివారు శ్రీకృష్ణ పరమాత్ముడు గీతని ఉద్భవించినటువంటి రోజు
ఆహా! ఓకే. ఏ రోజు వస్తుంది గురుగారు?
1వ తారీఖు అమ్మ, డిసెంబర్ 1.
1వ తారీఖు. ఓకే.
ఆ రోజున తప్పకుండా భగవద్గీత మొత్తం చదివే వాళ్ళు చదవచ్చు.
హుహు.
భగవద్గీతను పెట్టుకొని చక్కగా వింటూ ఆనందపడచ్చు. భగవద్గీతలో ఏదో ఒక అధ్యాయాన్ని, అంటే మనకు ఒక చిన్న సూక్ష్మమైన ప్రక్రియ ఉందమ్మా.
హ్మ్. హ్మ్.
అంటే మా పెద్దవాళ్ళు చెప్పారు, గురువులు చెప్పారు, అప్పుడప్పుడు ఆచరిస్తూ ఉంటాము, చాలామందికి ఈ విషయం తెలుసు. భగవద్గీతని ప్రతి ఇంట్లో పెట్టుకొని పూజ చేయమని అందరికీ తెలుసు, అందరి ఇళ్ళలో ఉంటుంది నాకు తెలిసి.
అవును. హ్మ్.
హిందువు సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళకి, ఎందుకంటే కొన్ని మతస్థులు ఎట్లయితే బైబిల్ని చక్కగా ఇంకేదో పెట్టుకుంటారు కదా ఖురాన్ని, అట్లాగే మన హిందువుల్లో ప్రతి ఇంట్లో కంపల్సరీ భగవద్గీత ఉంటుందని నా అభిప్రాయము.
ఉంటుంది. హ్మ్. హ్మ్. ఖురాన్. భగవద్గీత ఉండాలి. హ్మ్.
లేని వాళ్ళు కొనుక్కొని పెట్టుకుంటారు ఇప్పుడు వింటే గనక. ఆ భగవద్గీత వాళ్ళ మనసులో బాధ కలిగితే తీస్తారు. తీయంగానే ఒక అధ్యాయము, పేజీ, కొన్ని పదాలు వస్తాయి, శ్లోకాలు. అవి చదివితే మన మనస్సుకి ఆ శ్లోకాలకి సమాధానం వస్తుంది. మన మనసులో ఏదైనా ఆనందకరమైన విషయం కన్నా బాధలు ఎక్కువ ఉంటాయి.
హుహు.
అంటే నాకు పెళ్లి కావట్లేదని బాధపడే వాళ్ళు వెంటనే తీస్తే ఆ పెళ్లికి సంబంధించిన ఒక బాణము అస్త్రం రూపంలో ఒక శ్లోకము ఆ స్వామివారి గీతా అధ్యాయంలో ఏదో ఒక అధ్యాయాన్ని తాత్పర్యం చదివితే అబ్బా కరెక్టే కదా, ఇంత లింక్ ఎట్లా కుదురుతుంది అనుకుంటారు.
నిజం.
అట్లాగే నేను వెళ్ళే పని అవుతుందా లేదా కొంతమంది అనుకుంటూ ఉంటారు. అంటే ఒక రకమైనటువంటి అపోహలు, ఇబ్బందులతో బాధపడే వాళ్ళు ఉంటారు చూసారా. అట్లా అని రోజు దాన్ని ఏదో భవిష్య దర్శనంలాగా వాడుకోకూడదమ్మా. అలా చేస్తూ ఉంటారు, సరైన సమాధానం దొరుకుతుంది భగవద్గీతలో.
ఆ! మన ప్రతి ఆనందంకి, మన ప్రతి దుఃఖానికి లింక్ అయ్యి ఉంటాయి ఆ శ్లోకాలన్నీ.
లింక్ అయి భగవద్గీతలో శ్లోకాలన్నీ లింక్ అయి ఉంటాయి.
హ్మ్.
అందుకనే భగవద్గీత అనేది చాలా చాలా గొప్ప విశిష్టత. ఇది డిసెంబర్ 1వ తారీఖున వస్తుంది.
చదవాలి. హ్మ్.
కొంతమంది హోమం కూడా చేస్తారు, గీతా ఆశ్రమాలని కొన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చక్కగా దాని విలువ తెలిసిన వాళ్ళు శ్రీకృష్ణ పరమాత్ముడికి హోమం చేసుకుంటారు.
హోమం చేసుకోవచ్చు.
గీతా జయంతి రోజున భజనలు చేస్తారు. విష్ణు సహస్రనామం 108 సార్లు చదివే వాళ్ళు ఉంటారు. ఒక గ్రూప్స్ ఉంటాయి. ఈ మార్గశీర్ష మాసంలో చాలామంది కూడా హరిద్వార్ వెళ్ళి పూజలు చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
హరిద్వార్ వెళ్ళి స్నానం చేసి గీతా శ్రవణం చేసేవాళ్ళు ఉంటారు. ఇక్కడ కూడా మనకి విష్ణు ఆలయాల్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాల పారాయణలు పెడుతూ ఉంటారు.
అవును. హ్మ్.
భగవద్గీత పారాయణలు, భాగవతము సప్తాహం అని చేస్తుంటారు. 7 రోజులు, 21 రోజులు అట్లా చేస్తూ ఉంటారు. అంటే రాత్రిపూట కూడా భజనలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
వీటి వలన ఏమవుతుందంటే అమ్మా, ఈ చలికాలం వలన మనకి నెగిటివ్ ఎఫెక్ట్స్ రాకుండా, శరీరం దుర్బలత్వం పడకుండా అతి నిద్రపోయే అవకాశం ఉంటుంది చల్లదనానికి.
హ్మ్. లేజీనెస్ రాకుండా ఉండొచ్చు. హ్మ్.
అతి నిద్ర వలన ఏమవుతుంది, శరీరము దుర్బలత్వం పడుతుంది. సూర్యోదయం తర్వాత నిద్రలేస్తే దుర్బలత్వం పడుతుంది.
హుహు.
అందుకని ఈ చలికాలంలో ఈ గోదాదేవికి సంబంధించింది మనకి పుష్యమాసం కూడా వస్తుంది.
హుహు.
ఏది ఇదేమో చాంద్రమానం మార్గశీర్ష మాసం అనేటటువంటిది. పుష్యమాసం ఏంటంటే ఈ మహానుభావుడు సూర్యుడు ఉన్నాడు కదా, ఈ సూర్యుడు మనకి 16వ తారీఖు 17వ తారీఖులో మారుతూ ఉంటాడు. ఒక రాశి నుంచి ఒక రాశికి సంక్రమణం అంటాం కదా, ఈయన ధనుస్సు సంక్రమణం అంటే ధనుస్సు రాశిలోకి మారుతాడు.
ఓకే.
దాన్ని పుష్యమాసము అంటారు.
హ్మ్.
దగ్గరలోనే పుష్యం కూడా వచ్చేస్తుంది కాబట్టి 4-5 రోజులు పుష్యమాసం వస్తుంది. ఈ పుష్యమాసము హనుమంతుల వారికి, రాముల వారికి, వెంకటేశ్వర స్వామి గుళ్ళో, విష్ణు ఆలయాల్లో చాలా చాలా పవిత్రంగా చేసుకుంటారు.
పుష్యమాసం.
ప్రసాదాలని, రకరకాల అభిషేకాలని, అర్చనలని, తమలపాకు అర్చనలని చాలా విశేషంగా చేస్తారు. ఇప్పుడు హనుమత్ వ్రతం కూడా ఉంది. 2వ తారీఖు 3వ తారీఖు హనుమత్ 2వ తారీఖు అనుకుంటా, 3వ తారీఖు.
ఇది ఇంకో వీడియోలో చేద్దాం పుష్యమాసం గురించి.
ఈ యొక్క మార్గశీర్ష మాసంలోనే మనకి హనుమత్ వ్రతం ఉంది.
పుష్యమాసం వస్తుంది.
అది ఏంటంటే 16 తర్వాత పుష్యమాసము.
ఓకే.
అంటే ఇన్ని విశేషాలు మార్గశీర్ష మాసంలో ఉన్నాయని చెప్తున్నాం అన్నమాట.
ఓకే.
ఉంది. దత్త జయంతి ఉంది 4వ తారీఖున, పౌర్ణమి రోజున దత్తాత్రేయుడు ఆవిర్భవించినటువంటి రోజు. మరి ఆయన యొక్క కటాక్షం కోసం కొంతమంది దేవాలయాలకు పోతారు, కొంతమంది దత్తాత్రేయుని యొక్క గురుచరిత్ర పారాయణలు చేస్తారు. అంటే ఇన్ని విశేషమైనటువంటి పండగలు, ముఖ్యంగా సుబ్రహ్మణ్య షష్ఠి మార్గశీర్ష మాసంలో ఆయన 26వ తారీఖు నవంబర్ 26, 28 దుర్గాష్టమి, కాలభైరవాష్టమి అంటారు.
అవును, సుబ్రహ్మణ్య షష్ఠమి.
ఇవన్నీ కూడా విశేషమైన పండగలు, విశేషమైన దేవతలతో కూడుకున్నటువంటి అర్చనలతో అభిషేకాలతో కూడుకున్నటువంటి మంచి సముదాయమే ఈ మార్గశీర్ష మాసము. కాబట్టి ఈ మార్గశీర్ష మాసంలో విష్ణు ఆరాధన చేయటము, విష్ణు సహస్రనామంలో ఒక్కొక్క శ్లోకము 108 శ్లోకాలలో మనకి ప్రతి మనిషికి నక్షత్రం ఉంటుంది, తెలిసినా తెలియకపోయినా అది చదివితే ఆ నక్షత్ర దోషాలుంటే ఈ విష్ణు సహస్రనామం చదివిన ఫలితం వలన అవన్నీ తొలగిపోతాయని చెప్పి శాస్త్రమే మనకి చెప్తోంది.
తప్పకుండా గురుగారు, మార్గశిర మాసం యొక్క విశిష్టత గురించి, అసలు పాటించాల్సిన విధి విధానాల గురించి, ఎలాంటి విధానాలు పాటిస్తే ఎలాంటి మోక్షం కలుగుతుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఓం నమో నారాయణాయ.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.